ఫిష్ పచ్చడికి కావాల్సినవి ఫిష్ ముక్కలు. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆయిల్ పోయాలి. తర్వాత చేప ముక్కలు వేయాలి. కొంచెం ఇటు అటు కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేదాకా స్టవ్ పైన ఉండనియాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీయాలి. ఒకదాని తర్వాత ఒకటి తీసిన తర్వాత మ మరో కడాయి పెట్టి పోపు కోసమని నూనె పోసి పోపు గింజలు వేయాలి. పోపు గింజలు కాస్త చిటాపట అనగానే స్టవ్ ఆఫ్ చేయాలి. నూనె కాస్త చల్లబడగానే అల్లం వెల్లిపాయ పేస్టు వేయాలి సరిపడంత. అది అందులో నూనెలో కలిసేటట్టు కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం పసుపు, పచ్చడి కోసం కారం నూనెలో కలపాలి. మంచిగా కలుపుకోవాలి. అలా మంచిగా కలుపుతున్నాను. తర్వాత సాల్ట్ వేయాలి సరిపడంత, రుచికి సరిపడంత. మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా ఉప్పు కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం సాజీరా మసాలా వేయాలి. ఒక నిమ్మకాయ పిండాలి. పోపు చేసిన కారంలో నిమ్మకాయ పిండాలి. పోపు గింజలు ప నిమ్మ గింజలు పడ్డాయి, తీస్తున్నాను. బాగా కలిపిన తర్వాత చేప ముక్కలు వేసి కలుపుకోవాలి. పచ్చడి రెడీ.